హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవేళ డంగభద్ర టు కురుపాం బస్సు ఎక్కడం జరిగింది. ఇప్పుడు మధ్యలో అంటే బస్సులో ఉన్నాం. బస్సులో ఏంటంటే మొక్కలు మన వెనకట్ల వస్తున్నట్లు అనిపిస్తుంది, కానీ వెనకట్ల రావు. ఏంటంటే నా చిన్నప్పుడు నేను అనుకున్నాను, ఏంటంటే నా వెనకట్ల ఇవి వస్తాయి అనుకున్నాను. కానీ ఈ డెంగభద్ర ఊరిలో చాలా అంటే వరి పొలాలు ఎక్కువగా ఉడుస్తారు. చూపెడుతున్నాను చూడండి. మొత్తం ఇక్కడ సుమారు మన పల్లెటూరులో ఎక్కువ వరి, పత్తి, జొన్న ఎక్కువగా ఉడుస్తారు. కానీ ఈ డెంగభద్ర అనే ఊర్లో ఎక్కువగా వరి పొలాలు ఎక్కువగా ఉడుస్తారు. ఇదండి మొత్తం చూపెడుతున్నాను చూడండి. ఇప్పుడు వరి మొత్తం కోసేసి మొత్తం అయిపోయింది. ఇప్పుడు జిఎం వలస ఊర్లోకి వెళ్తున్నాం, చూపెడుతున్నాను చూడండి. ఇక్కడ జిఎం వలస దగ్గర గ్యాస్ ఆఫీస్ ఉంది, చూపెడుతున్నాను చూడండి. అదండి గ్యాస్ ఆఫీస్ అక్కడే. అదండి గ్యాస్ ఆఫీస్. అలా వెళ్తుంటే ఎక్కువగా వరి పొలాలు ఎక్కువగా ఉంటాయి. ఏంటంటే ఈ వరి పొలాలు బస్సులో చాలా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా బస్సులో ఇలా ఎంజాయ్ చేస్తే డిస్క్రిప్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడేమో ఆఫీస్కి వచ్చాం, చూపెడుతున్నాం. ఇదండి జిఎం వలస ఊర్లోకి వచ్చేసాం. ఇదండి జిఎం వలస ఊరు ఎలా ఉంటుంది ఇదండి చూపెడుతున్నాను. ఇదండి లోనికి వెళ్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.